పనిలో ఓర్పు. దయచేసి గమనించండి, మీరు పని చేస్తున్నారా అంటే అర్థం ఏమిటండి? ఉద్యోగం చేస్తున్నారా, కంపెనీలో పనిచేస్తున్నారా, ఇంటిలో పనిచేస్తున్నారా? అయితే వినండి, మీరు పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు కావలసిన ఒక విలువైన లక్షణం ఏమిటంటే ఓర్పు. ఎందుకని? మీరు పనిచేస్తున్నప్పుడు మీరు ఆశించినట్టుగా అన్నీ జరగవు. ఉద్యోగం చేస్తున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అన్నీ నువ్వు అనుకున్నట్టుగా జరగవు. అలాగే చక్కగా ఇల్లాలి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు, ఇంటి పని వంట పని చేస్తూ బిడ్డలను పెంచే పనిని బాధ్యతగా నువ్వు నిర్వర్తిస్తున్నప్పుడు అన్నీ అన్నీ సక్రమముగా సకాలంలో జరగవు. మన జీవితంలో అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఎత్తు పల్లాలు అనేవి సహజం. దయచేసి గమనించండి, పన్నెండు గంటలు మనం చక్కని వెలుతురును చూస్తాం. ఆ తర్వాత వెలుతురు మాయమైపోతుంది, చీకటి వచ్చేస్తుంది. చీకటిలో కూడా దేవుడు అద్భుతమైనటువంటి సృష్టిని దాచిపెట్టాడు. దయచేసి గమనించండి, చీకటి పడకుండా దేవుడు దాచిపెట్టిన నక్షత్రం కానీ దేవుడు దాచిపెట్టిన చంద్రుడు కానీ కనిపించనే కనిపించరు. అలాగే మన జీవితంలో కొన్నిసార్లు దేవుడు చీకటిని అనుమతిస్తాడు. కారణం ఏమిటంటే ఆ చీకటిలో దేవుడు నీకోసం దాచిపెట్టినటువంటి విలువైన వాటిని నువ్వు చూడాలని, గుర్తించాలని, గ్రహించాలని. ఈ విషయాన్ని మర్చిపోకండి.